హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. మన ప్రాజెక్టు విజయవాడ ఇబ్రహీంపట్నం నుంచి భద్రాచలం వెళ్ళే నేషనల్ హైవేని ఆనుకుని జస్ట్ ఇబ్రహీంపట్నం నుంచి ఒక మూడు కిలోమీటర్ డిస్టెన్స్లో కొండపల్లిలో నేషనల్ హైవేకి యాభై అడుగుల దూరంలో మన ప్రాజెక్ట్ అనేది ఇవ్వడం జరిగిందండి. C R D A RERA approved project అండి. మన ప్రాజెక్ట్ ముందు చూస్తున్నారు కదా, అపార్ట్మెంట్స్, ఇండిపెండెంట్ హౌస్ ఉన్నాయి. రెడీ టు కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. అలాగే మన ప్రాజెక్ట్ సరౌండింగ్ వ్యూ చూస్తే కనుక చాలా పీస్ఫుల్గా చాలా బాగుంటుందండి మన ప్రాజెక్ట్ వ్యూ వచ్చేసేపాటికి. మన ప్రాజెక్ట్లో C C roads, underground drainage, electricity అనేది ఇవ్వడం జరిగింది. చూస్తున్నారు కదా, మన ప్రాజెక్ట్ అది అది కనపడేది నేషనల్ హైవే అండి. జస్ట్ యాభై అడుగుల దూరం అండి. మన ప్రాజెక్ట్ ముందు కూడా పెద్ద పెద్ద అపార్ట్మెంట్స్, ఇండిపెండెంట్ హౌసెస్ ఉన్నాయి. అలాగే ప్రాజెక్ట్ ముందు ఒక మినీ డియా సినిమా సినిమా థియేటర్ కూడా ఒకటి ఉంది. ఆ హై నేషనల్ హైవేకి యాభై అడుగుల దూరంలో ఉంటుందండి మన ప్రాజెక్ట్ వచ్చి. రాబోయే ఇన్నర్ రింగ్ రోడ్ కూడా మన ప్రాజెక్ట్కి అతి దగ్గరలో ఉంటుంది. అలాగే ఐకానిక్ బ్రిడ్జ్ కూడా అతి దగ్గరగా ఒక ఫైవ్ టు సిక్స్ మినిట్స్లో ఐకానిక్ బ్రిడ్జ్ వస్తుందండి. అలాగే మన ప్రాజెక్ట్ దగ్గర నుంచి ఒక టెన్ మినిట్స్లో మీరు రాజధాని అమరావతిలోకి వెళ్ళిపోవచ్చండి. మన ప్రాజెక్ట్ సరౌండింగ్స్ అన్ని కూడా ఫుల్ డెవలప్మెంట్స్ ఉన్నాయి. ప్రసిద్ధిగాంచిన కొండపల్లి బొమ్మలు తయారయ్యేది ఇక్కడేనండి, దగ్గరలోనే. అలాగే కొండపల్లి కిల్లా కానివ్వండి, అలాగే మన ప్రాజెక్ట్ దగ్గరలో మీకు ఇప్పుడు ఆ సీతాకోక చిలకలు అనేది మీకు ఇప్పుడు మూలపాడులో ఉంది. అలాగే క్రికెట్ స్టేడియం కూడా మన మూలపాడు రాబోతుందండి. ఇదంతా కూడా మన ప్రాజెక్ట్కి జస్ట్ ఒక five minutes to ten minutes డిస్టెన్స్లో ఉంటుంది. ఇప్పుడు చూస్తున్నారు కదా, మన ప్రాజెక్ట్ ముందు ఆ వెహికల్స్ వెళ్తున్నాయి, అది నేషనల్ హైవే అండి. మన ప్రాజెక్ట్కి జస్ట్ ఫిఫ్టీ మీటర్ డిస్టెన్స్లోనే నేషనల్ హైవే. మన ప్రాజెక్ట్ ముందు అంతా కూడా పెద్ద పెద్ద అపార్ట్మెంట్స్, ఇండిపెండెంట్ హౌసెస్, సరౌండింగ్స్ అంతా కూడా ఫుల్ డెవలప్మెంట్స్ ఉన్నాయి. ప్రాజెక్ట్లో C C roads, underground drainage, electricity ఇవ్వడం జరిగింది. హండ్రెడ్ పర్సెంట్ వాస్తు, క్లియర్ డాక్యుమెంట్స్తో బ్యాంక్లో సదుపాయం కల్పిస్తున్నామండి. ప్రాజెక్ట్లో ఆల్రెడీ వాటర్ ప్లాంట్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కావాల్సిన.